ఈరోజు రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మహిళలు చట్టసభల్లో ప్రవేశపెట్టినటువంటి పంచాయతీరాజ్ చట్టం ద్వారా ఈరోజు మహిళలందరూ కూడా స్థానిక సంస్థల ఎలక్షన్లో వాళ్ళకి రిజర్వేషన్ వచ్చింది అంటే అది ఒక్క రాజీవ్ గాంధీ గారి వల్ల మాత్రమే. అలానే IT రంగాన్ని మాత్రం, అలానే అన్ని IT రంగాన్ని ప్రోత్సహించింది, IT రంగాన్ని మన దగ్గర ప్రవేశపెట్టింది కూడా రాజీవ్ గాంధీ గారు. ఇలాంటి సంస్కరణలు ఎన్నో చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించినందుకు ముఖ్యంగా వాళ్ళకి ఘన నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగనే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు, వాళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు అంటే అది ఒక పంచాయతీరాజ్ సంఘటన అని చెప్పేసి పంచాయతీరాజ్ సభలో, చట్టసభల్లో ఈరోజు మేము అందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నాము అంటే అది రాజీవ్ గాంధీ గారు చెప్పిన పంచాయతీరాజ్ చట్టం కాబట్టి అందరం కూడా రాజీవ్ గాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.